హన్మకొండలో కోర్టు ఆదేశాలను బేఖాతరు చేస్తూ తమ స్థలంలో అక్రమంగా నిర్మాణాలు చేపడుతున్నారని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో నిర్వహించిన సమావేశంలో బాధితులు సురేష్, సందీప్ రాజ్ మాట్లాడారు. భద్రకాళి ఆలయ సమీపంలో ఎనిమిది వందల నలభై ఎనిమిది గజాల స్థలాన్ని తాము కొనుగోలు చేసి అన్ని పనులు చెల్లిస్తున్నామని తెలిపారు. అయితే కోర్టు నుంచి ఇంజెక్షన్ ఆర్డర్ ఉన్నప్పటికీ కొందరు వ్యక్తులు అక్రమంగా నిర్మాణ పనులు చేస్తున్నారని తెలిపారు. అయితే అధికారులకు ఫిర్యాదు చేసినా ఫలితం లేదని వారు వాపోయారు. సీఎం రేవంత్ రెడ్డి స్పందించి తమకు న్యాయం చేయాలని వారు విజ్ఞప్తి చేస్తున్నారు.
సత్యనారాయణ అండి, నేను అడ్వకేట్ని. నా క్లయింట్స్ వచ్చేసి మిర్యాల్కర్ సురేష్ కుమార్ అండ్ మిర్యాల్కర్ నాగమణి అండి. వీళ్ళిద్దరికీ కాపువాడ సంఘ కాలనీలో భద్రకాళి గుడి దగ్గర, నియర్ భద్రకాళి గుడి, Hanamkonda district, city and డిస్ట్రిక్ట్లో వీళ్ళు పట్టదారు దగ్గర ఎనిమిది వందల నలభై ఎనిమిది గజాల జాగా కొనుక్కోవడం జరిగింది. రెండు పార్ట్లుగా కొనుక్కోవడం జరిగింది. సో వీళ్ళు కొనుక్కున్న తర్వాత దానికి ఎల్ఆర్ఎస్, తర్వాత అటు స్థలంలో రెండు రూమ్లు వేయడం జరిగింది. రూమ్లు వేసిన తర్వాత దానికి house number, as on date tax కట్టడం జరిగింది. అన్నీ జరిగిన తర్వాత రీసెంట్గా టూ థౌజండ్ ట్వంటీలో మాకు గవర్నమెంట్ అలాట్ చేసిందని బండ కార్మికులకు ఇరవై రెండు మందికి అలాట్ చేసిందని చెప్పేసి ఒకరిద్దరు, అందరు కాదు, ఒకరిద్దరు వచ్చి దాని మీద న్యూసెన్స్ క్రియేట్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి డిస్ప్యూట్స్ రేజ్ అయినాయి. డిస్ప్యూట్ రేజ్ అయితే మేము స్టేషన్కి కానీ అన్నిటికీ తిరగడం జరిగింది. బట్ ఇక్కడ కూడా వీళ్ళకు పరిష్కారం లభించలేదు. సో వాళ్ళు ఏం చేసిందంటే కోర్టును ఆశ్రయించడం జరిగింది. కోర్టును ఆశ్రయించినాక కోర్టు వీళ్ళకు ఇంజక్షన్ ఆర్డర్ చేయడం జరిగింది. వాళ్ళ దగ్గర ఎలాంటి డాక్యుమెంట్ లేదు. ఇప్పటివరకు కూడా వాళ్ళు ఏ డాక్యుమెంట్ కూడా ప్రాపర్గా సబ్మిట్ చేయలేదు. కోర్టుకు కూడా ఎవరు రావడం లేదు. ఒక అడ్వకేటు మాత్రమే వస్తున్నాడు. దానికి సంబంధించి ఒక ఇద్దరు ముగ్గురు మాత్రమే ఆ ల్యాండ్ మీద, అసలు వాళ్ళకి దాని మీద ఎలాంటి అధికారం లేదు. కానీ వాళ్ళు ముందుండి ఈ ఒక అడ్వకేట్ను పెట్టుకొని, జితిన్ ప్రసాద్ అడ్వకేట్ పెట్టుకొని దీన్ని కేసును లాగ్ చేయడం జరుగుతుంది.